బార్డర్ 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 దాటేసాం. చాలా హ్యాపీగా ఉందండి. రెండు స్టేట్లు దాటి మూడో స్టేట్లోకి వచ్చాం నడుచుకుంటూ. సో గాయస్ మొత్తానికి అయితే తలా ఐదు చపాతీలు, రెండు కర్రీలు, ఒక దాల్ రోస్ట్ చెప్పాం. అన్న kakinada తెలుసంట, బాగుంటుంది kakinada అని చెప్తున్నాడు అనమాట. సరే ఏదో ఒకటి తిన్నాక ఇయ్యంటే మీ ఊరి ప్రోడక్ట్ ఉంది అన్నాడు. మా ఊరి ప్రోడక్ట్స్ ఏంట్రా అంటే పార్లేజీ అన్నాడు. తమ్ముడు ఇది మాది కాదురా, బెంగళూరు ప్రోడక్ట్ అంటే. అవును అక్కడ ఉండే వాళ్ళంతా మీ వాళ్ళే కదా అన్నాడు. kashi ayodya చల్తా చల్తే చల్తా చల్తే. నిన్నైతే మనకి ఆంజనేయులు అన్న మనకి ఇక్కడ ఉండడానికి స్టేయింగ్ అయితే ఇచ్చారండి, చోటు అయితే ఏర్పాటు చేశారు. మనోడే నిన్న మన దగ్గర నుండి తీసుకెళ్ళి ఫుడ్ అన్ని అరేంజ్ చేసి బాగా చూసుకున్నాడు, మనల్ని ఎటువంటి లోటుపాటు లేకుండా. Thank you brother. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇంకా నిన్న రెండు నిన్నంతా కూడా రెండు పూట్ల మధ్యాహ్నం సాయంత్రం కూడా ఆంజనేయులు అన్న మనకి చాలా అంటే చాలా సహాయం చేశాడు. మనం ఆయనకు రుణపడిపోయి ఉండిపోయాం. ఇంక మనం అయితే బయలుదేరదాం, ఇంకా ఆలస్యం చేయకుండా. హర హర mahadev.
శంభో శంకర.
ఇప్పుడు సమయం అయితే ఐదు గంటల ఇరవై ఆరు నిమిషాలు అయింది. మనం అన్నట్టు ఇంకో విషయం, ఈ పక్కన ఆంధ్ర హోటల్ ఉందని నిన్నంతా మనం గమనించలేదు, అంటే క్లోజ్లో ఉందండి, దానివల్ల మనం పట్టించుకోలేదు. ఇంక మనం అయితే ఇక్కడ నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు ఈరోజు మన టార్గెట్. జగదల్పూర్ వెళ్ళాలి ఎట్టి పరిస్థితుల్లోనూ, ఎంత చీకటి పడినా సరే చేరుకోవాలండి. ఎందుకంటే జగదల్పూర్ నుంచి మళ్ళీ మనకి హైవే అయితే ఉంటుంది అనమాట, నేషనల్ హైవే. హైవేకి వెళ్ళినట్టయితే ఇంక మనం అటు నుంచి ఇలా రైట్ తీసుకుని డైరెక్ట్ varanasi కి అయితే వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. జై శ్రీరామ్. మనం పొద్దున్నే చీకటితో స్నానం అయితే చేసాం కానండి, పళ్ళు తోమడానికి అయితే కుదరలేదు. మధ్యలో యాపిల్ ఎక్కడ కనిపించలేదు మనకి. ఈ యాపిల్లో స్టా స్టాక్ పెట్టుకుందాం అంటేనేమో కుదరట్లేదు, మర్చిపోతున్నాం. ఇంకేదో దారిలో కుదిరితే ఇంకా రోజుకి స్నానం చేసిన తర్వాత అలా కానిచ్చేస్తున్నాం అంతే. ఇంకా నాకు తెలిసినంత వరకు ఈ యాత్ర చేస్తున్నంత వరకు మనం పళ్ళు తోమకపోయినా పర్లేదు, కానీ ఈ కెమికల్ పేస్ట్లు వాడి పళ్ళు తోముకుని ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం కరెక్ట్ కాదని నా భావన. ఈ యాపిల్లో అయితే చాలా చేదుగా ఉంది, కానీ అంతే మంచిది, ఎంత చేదో అంత మంచిది ఒంటికైతే. గాయస్ కోటపాటి గ్రామం దాటగానే ఇక్కడ చిన్న టిఫిన్ హోటల్ ఉంది. మనకు దొరికినప్పుడు తినాలి, మళ్ళీ ఎదరికెళ్తే ఏం దొరకవు, ఇంకా అంత అడవిలోకి వెళ్ళిపోవాలి మళ్ళీ మనం. కొన్ని బజ్జీలు ఉన్నాయండి, చిట్టి బజ్జీలు తినేద్దాం. ఆల్రెడీ కూర్చున్నాడు మనోడు రెడీగా వచ్చి. ముందు ఉంటావే వీటికి, తినడానికి తాగడానికి ముందు ఉంటావయ్యా, నడడానికి మాత్రం అనుకుంటావు. ఈ నడక అలవాటు అయిపోవడం వల్ల ఏటో తెలియదు కానీ అండి, నడిచి నడిచి ఇంకా నడాలి ముందుకు వెళ్ళాలనే ఉత్సాహం వస్తుంది తప్పించి ముందులాగా ఆగిపోదాం కాసేపు రెస్ట్ తీసుకుందాం అని అనిపించట్లేదు. మేబీ ఎక్కడైనా ఏమైనా మంచి చెట్టు లాంటిది ఏమన్నా మంచి ప్లేస్ లాంటివి కనిపిస్తే అరే ఇక్కడ కాసేపు ఉందా, ఇక్కడ కాసేపు ఉండి వెళ్దాం అనిపిస్తుంది అంతే తప్ప పర్వాలేదు, మ్యాక్సిమం నడిచేస్తున్నాం. అలవా ఇంకా ఆల్మోస్ట్ అలవాటు అయిపోయినట్టే. మరి హైవేకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. ఇప్పుడు సమయం అయితే సరిగ్గా తొమ్మిది గంటల ఆరు నిమిషాలు అయిందండి. మనం పొద్దున ఆరు గంటలకు మొదలు పెడితే తొమ్మిది అయ్యేసరికి మూడు గంటల్లో పది కిలోమీటర్లు నడిచాం ఈరోజు. ఇంకా ఇరవై కిలోమీటర్లు నడాలి. ఇక్కడైతే లొకేషన్ ఒకటి ఏదో వాగులా ఉంది, చూపిస్తాను.
అబ్బో పెట్టినాడు, అది బాగుందయ్యా. అంటే ఆడవాళ్ళు అయితే కొంచెం స్నానాలు చేస్తూ బట్టలు మార్చుకుంటున్నారు, అందుకే వీడియో ఆఫ్ చేశాను. బాగోదు కదా, లొకేషన్స్ కన్నా ముందు వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇచ్చేవాళ్ళు. మనం ఇంతకన్నా మంచి లొకేషన్స్ ఇంకా చూడొచ్చు చాలా వరకు. వాళ్ళ ప్రైవసీ వాళ్ళకి ఇస్తే మనకి రెస్పెక్ట్గా ఉంటుంది, వాళ్ళకి గౌరవంగా ఉంటుంది. ఇక్కడ ఇంకా కొంచెం దూరం నడిచి వచ్చాక మధ్యలో ఒక చిన్న గ్రామం అయితే ఉంది. గ్రామం కూడా కాదు కానీ పెద్ద సిటీలో ఉంది. చుట్టూ చాలా ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద భవనాలు, ఒక పెద్ద పెద్ద కాలనీస్ లాగా ఉంది ఏరియా అంతా కూడా. అయితే ఇక్కడ బయట వాటర్ తాగుదామని చెప్పేసి కొండ వాటర్ ఉంటుంది కదా రోడ్ సైడ్, ఆ కొండ వాటర్ తాగుదామని చూస్తే డస్ట్గా ఉందన్నమాట. అక్కడ కొంతమంది పీపుల్స్ వచ్చి లోపలికి వెళ్ళమన్నారు. మేబీ ఇది స్కూలో మరి ఏదో సచివాలయం ఏదో మొత్తానికి పంచాయతీ అనుకుంటా. అక్కడ వాటర్ ఉంటుంది, అక్కడ తాగమంటే ఇంక మా వాడు లోపల వాటర్ పడుతున్నాడు. చాలా కూలింగ్ ఉన్నాయి వాటర్ అయితే. కానీ ఇక్కడ ఒడిశాలో కూడా మర్చిపోవాల్సిన విషయం ఏంటంటే రోడ్ సైడ్ హైవే రోడ్డు మీద, బైపాస్ రోడ్డు మీద అడవిలో అడవిలో కూడా కొండలో నీళ్లు పెట్టి ఎక్కడెక్కడ పెడుతున్నారండి చాలా వరకు. కానీ ఏంటంటే అంతా బాగానే ఉంది కానీ కొంచెం డస్ట్ అయితే వెళ్ళిపోతుంది లోపలికి. పైన మూతది సరిగ్గా పెడితే బాగుంటుంది. జై శ్రీరామ్. సో గాయ్స్ మొత్తానికి అయితే ఎన్హెచ్ సిక్స్టీ త్రీ నేషనల్ హైవేకి అయితే వచ్చేస్తున్నాం మనం. ఇంకొక ఇరవై ఒక కిలోమీటర్ అని జగదల్పూర్. బట్ మనం జగదల్పూర్ దాకా వెళ్ళక్కర్లేదు, అక్కడ నుంచి వెళ్ళకముందే రైట్కి టేక్ డ్రైవ్ ఉంటుంది అన్నమాట. టేక్ డైవర్షన్ ఉంటుంది హైవేకి, అక్కడికి వెళ్ళిపోతే సరిపోద్ది. ఏమండో నా ప్రియాతి ప్రియమైన యూట్యూబ్ మిత్రులారా, మొత్తానికైతే మనం సక్సెస్ఫుల్గా రెండు స్టేట్లు దాటుకుని మూడో స్టేట్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూడొచ్చు welcome to Odisha అంటే మనం ఒడిశా నుంచి వచ్చాము. ఇప్పుడు ఒడిశా దాటేసి మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ హైవేకి అయితే ఎంటర్ అయిపోయాం అనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉందండి. అతి తక్కువ సమయంలో, తక్కువ సమయం కాదు, రఫ్గా రోజు ముప్పై కిలోమీటర్లు ఈజీగా నడుస్తున్నాం. మధ్యలో ఒక అరవై కిలోమీటర్లు ఒకటే లిఫ్ట్ తీసుకోవాల్సి వచ్చింది తప్ప, అది కూడా పరిస్థితుల మేర తీసుకున్నాం తప్పించి వేరే ఉద్దేశంతో కాదు. కానీ మీ అందరూ ఎలాగే సపోర్ట్ చేస్తున్నాను గైస్. సక్సెస్ఫుల్గా మనం అయితే మూడో స్టేట్లోకి ఎంటర్ అయిపోయాం. ఇక్కడ నుంచి మరి మన ప్రయాణం ఎలా కొనసాగుతుందో వెళ్తూ వెళ్తూ తెలుసుకుందాం. జై శ్రీరామ్. ఏమండోయ్, మనం ఒడిశా బార్డర్ దాటి ఛత్తీస్గఢ్ బార్డర్కి అయితే ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అవుతే ఎంటర్ అవుతానే మంచి రెస్పాన్స్ వచ్చింది మనకి, అదిరిపోయింది అనమాట. ఈ అన్న మనల్ని ఆపి ఇక్కడ బలవంతంగా టీ ఇచ్చుకున్నాడు. అన్న మాకు వద్దు, మీరు తాగం అలవాట్లేదన్నా సరే, అరే బాబు మీరు తాగండి ఖచ్చితంగా నేను ఇచ్చుకుంటానని చెప్పి ఆయన బలవంతంగా ఇచ్చుకున్నారనమాట. అంతేగాని కూలింగ్ వాటర్ బాటిల్ ఒకటి ఇచ్చారు. భోజనం అవన్నీ ఏర్పాటు చేస్తానంటున్నారు, ఏమన్నా తినమంటున్నారు. అన్న లేదు, టైం అయితే పదిన్నర అయ్యింది, మేము మధ్యాహ్నం కల్లా బార్డర్కి చేరుకోవాలి, సో చాలా దూరం వెళ్ళాల్సి ఉంది, ఇంకా ఇరవై కిలోమీటర్లు నడాలి, మేమైతే ఇప్పుడు తినలేము ఏమనుకోవద్దని చెప్పాం. అయితే ఇక్కడ స్నానాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు, స్నానాలు చేసి బయలుదేరమన్నారు. యాక్చువల్లీ మనం స్నానం చేసుకుని బయలుదేరిపోని చెప్పాం అనమాట. చాలా అంటే చాలా రెస్పెక్ట్ఫుల్గా చూస్తున్నారు అనమాట మనల్ని. అండ్ ఈ తాతగారు కూడా తెలుగులోనే మాట్లాడుతున్నారు, ట్రాన్స్లేట్ చేస్తున్నారు మనకి. లాంగ్వేజ్ అర్థం కాకపోయినా కూడా ఎంత హ్యాపీగా ఎంత హంబుల్బుల్గా మనల్ని ట్రీట్ చేస్తుంటే నాకైతే చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అదే అన్నీ ఏమన్నారంటే చాలా దూరం వెళ్ళాలి కదా, ఎందుకు ఇక్కడ ఏమన్నా తినేసేయండి, తినేసి వెళ్ళండి అని అంటున్నారు. లేదని ఏదో వెళ్ళిపోతాం అంటే ఎండ కూడా బాగా ఎక్కువ వస్తుంది పైనుంచి, ఏదైనా బండి ఎక్కి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. చాలా సంతోషం అండి ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే ఇంకా మనకి ఉత్సాహం వచ్చేస్తుంటున్నారు ముందుకెళ్ళడానికి. ఏమండోయ్ మొత్తానికి అయితే మనం ఈ పది రోజులు యాత్ర సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటే పదకొండో రోజు రెండు స్టేట్లు దాటి మూడో స్టేట్కి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఇప్పుడు మీరు వెనకాల చూస్తున్నది వచ్చేసి ఛత్తీస్గఢ్ బార్డర్ అనమాట. మనం ఒడిశా బార్డర్లో సుమారుగా నాలుగు రోజులు అయితే పాదయాత్రను కంప్లీట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అయితే మనకి యాత్ర ఎలా కొనసాగుతుందని చెప్పేసి ముందు ముందు ఇంకా ఆసక్తి అయితే ఉంది మనకైతే. ఎందుకంటే ఇక్కడ నుంచి అసలు పండుగ ఉంటుందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరకు మనం నడుచుకుంటూ వచ్చిందంతా కూడా షార్ట్ కట్ వేలో నడుచుకుంటూ వచ్చాం, పాదయాత్ర చూస్ చేసుకుని గూగుల్ మ్యాప్లో. కానీ ఇక్కడ నుంచి అంతా కూడా లాంగ్ టర్న్ వెళ్తున్నాం. రెండు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ ఎక్కువైనప్పటికీ మేమంతా హైవే మీద వెళ్దాం డిసైడ్ అయ్యాం ఇక్కడ నుంచి. ఎందుకంటే మన సేఫ్టీ మేరకు కొన్ని నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి వచ్చింది. పైగా హైవే రోడ్లు ఏంటంటే మన తెలుగు వాళ్ళు, మన తెలుగు ట్రాన్స్పోర్ట్ లారీస్ ఎక్కువ తిరుగుతూ ఉంటాయంటే అండి ఈ ఛత్తీస్గఢ్ హైవేలో మనకి ఏమైనా అత్యవసర పరిస్థితులు ఏమైనా అవసరం వస్తే వాళ్ళతో ఎమర్జెన్సీ కాంటాక్ట్ అవడం ఉంటుందని చెప్పేసి ఈ రోడ్ చూస్ చేసుకున్నాం మనం. అండ్ ఏం చెప్పమంటారు చెప్పండి, మీ అందరి అభిమానంతో పదకొండో రోజు సక్సెస్ఫుల్గా ఒడిశా ఒడిశా బోర్డర్ దాటి ఛత్తీస్గఢ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వచ్చేయండి గాయస్. మొత్తానికి అయితే మనం బోర్డర్ దాటుతున్నాం గాయస్. బార్డర్ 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 దాటేసాం. చాలా హ్యాపీగా ఉందండి. రెండు స్టేట్లు దాటి మూడో స్టేట్లోకి వచ్చాం నడుచుకుంటూ. హర హర మహాదేవా. ఈ నడిచిన పెయిన్ కన్నా మన స్టేట్ దాటిన ఆనందం మరింత ఉత్సాహంగా ఉంది మనకైతే. గురు నీకు ఎలా ఉందో కానీ నాకైతే మామూలుగా లేదు ఫీలింగ్,
నాకు సేమ్ అదే ఫీలింగ్, ఎందుకంటే ఎన్ని స్టేట్లు ఇలా దాటుకుని వచ్చేస్తుంది ఏంటి ఫ్రీగాని.
చాలా ఫ్రీగా. అంటే స్టార్టింగ్ లో చాలా కష్టంగా భారంగా అనిపించింది యాత్ర. రాను రాను మనం నడుస్తున్నట్టు కూడా తెలియట్లేదు, ఇంకా అలా వెళ్ళిపోతుంది అనమాట. మహాదేవుడు నిజంగా మన వెనకాల నడిపించేస్తున్నాడండి. ఇంకా ఆంజనేయ స్వాముల వారు అయితే చుట్టూ మా ప్రతి నిమిషం మాతో నుండి ఆ రాముల వారి చెంటకి ఎలాగైనా చేర్చాలని మాకన్నా ఎక్కువ తపన హనుమంతుల వారు పడుతున్నట్టు అయితే మాకు అనిపిస్తుంది. జై శ్రీరామ్. ఈ ఒడిశా బోర్డర్ ఎంటర్ అవ్వగానే మనకైతే మొక్కజొన్న పొత్తులు బాగా కనిపిస్తున్నాయి, ఎండ పెడుతున్నారండి ఇవన్నీ. జై శ్రీరామ్.
कौन सी रात
kashi ayodya చల్తా చల్తే
चलता चलता है, चलता है।
చల్తా చల్తే.
పైకి వెళ్తాను.
జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, దూరం నుంచి చూసి నేరేడు చెట్టు అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ మా కాళ్ళు మమ్మల్ని మోసం చేశారు ఫ్రెండ్స్. ఏదైతేనే ఫ్రెండ్స్ నీడగా ఉంది కదా ఫ్రెండ్స్, అందుకు వచ్చి కూర్చున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చిన్న దాబాలో ఉంటే అడిగా వెనకాల ఫుడ్ లేదంట. ఇంకా రెండు కిలోమీటర్లు నడాలంటే ఎదరికి రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తే అక్కడ ఒక దాబా ఉంటుందంట. అది కూడా ఓపెన్ ఉంటే ఓపెన్ ఉంటుంది, లేదంటే క్లోజ్ చేసేయచ్చు చెప్పలేమన్నారు. సరే ఏదో ఒకటి తిన్నాక ఇయ్యంటే మీ ఊరి ప్రోడక్ట్ ఉంది అన్నాడు. మా ఊరి ప్రోడక్ట్స్ ఏంట్రా అంటే పార్లేజీ అన్నాడు. తమ్ముడు ఇది మాది కాదురా, బెంగళూరు ప్రోడక్ట్ అంటే. అవును అక్కడ ఉండేవాళ్ళంతా మీ వాళ్ళే కదా అన్నాడు. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇంకా మొత్తానికైతే చిన్న హోటల్లా ఉంది, దాబా అన్నారు కానీ దాబా కాదు, చిన్న హోటల్లా ఉంది. ఈ ఆర్డర్ ఇచ్చాం, టేస్ట్ అయితే సూపర్ ఉంది గాయస్, బాగుంది. సో గాయస్ మొత్తానికి అయితే తలా ఐదు చపాతీలు, రెండు కర్రీలు, ఒక దాల్ రోస్ట్ చెప్పాం. అన్న kakinada తెలుసంట, బాగుంటుంది kakinada అని చెప్తున్నాడు అనమాట. బాగుంది, నిజంగా బాగుంది. మన ఆంధ్రాలో చపాతీలు ఆ కర్రీస్ కూడా టేస్ట్ సేమ్ ఆంధ్ర స్టైల్లో ఉన్నాయి, బాగున్నాయి. ఏనా
సూపర్ సూపర్.
అది సూపర్ సూపర్. జై శ్రీరామ్. మొత్తానికైతే మనం జగదల్పూర్కి ఇంకొక రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మెయిన్ హైవే అన్నమాట. ఇక్కడ నుంచి మనం కుడివైపు తిరిగి అలా హైవే నుంచి అయితే మనం ప్రయాణం కొనసాగించాల్సి వస్తుంది. జగదల్పూర్కి అయితే ఇంకా లోపలికి వెళ్ళాలి ఒక కిలోమీటర్. ఇక్కడ రామాలయం అయితే ఉందన్నమాట. రామాలయం కదా ఆంజనేయ స్వామి వారి టెంపుల్. ఈ స్వామివారి అండదండతో ఈ రోజు మనకైతే నీడ దొరికింది. టెంపుల్ బయట మనల్ని క్యాంపింగ్ చేసుకొచ్చి అన్నారు. ఛార్జింగ్ కూడా ప్రాబ్లం అవుతుందని చెప్పి ఛార్జింగ్ కూడా సెటప్ చేశారు మనకి. అడగగానే ఒప్పుకున్నారు, చాలా thank you. మనకి ఇక్కడ వాటర్ కూడా ప్రాబ్లం లేదు, శుభ్రంగా స్నానాలు కూడా చేసి బయలుదేరచ్చు. ఈ పక్కన ఇంకో టెంపుల్ కూడా ఉందన్నమాట. జై శ్రీరామ్. ఓకే, మనకి ఛార్జింగ్ కూడా ప్రాబ్లం లేకుండా మొత్తం సెటప్ చేసి ఇచ్చారు గైస్, చాలా సంతోషం. మనకి ఈ ప్లేస్ అంతా ఖాళీ, ఇక్కడ కూడా క్యాంప్ చేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఆంజనేయ స్వామి వారి అండదండతో, ఆ హనుమంతుడు స్వామి వారి అండదండతో ఈ రోజు అయితే మనం ఇక్కడ క్యాంపింగ్ చేసేద్దాం. ఇంకా ఆయనే మనకి రక్ష ఈ రోజు అంతా కూడా. ఈ రోజే కాదు, మన యాత్ర మొదలైన కాడి నుంచి శ్రీరాముల వారి పాదాలు చెంత వరకు చేరుకునేంత వరకు కూడా ఆయనే మనకి రక్ష, శ్రీరామ రక్ష. జై శ్రీరామ్, హర హర mahadev, శంభో శంకర. మళ్ళీ రేపటి వీడియోతో కలుసుకుందాం. Om namah shivaya. సో గాయస్ ఫుడ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాం. ఏదో ఒక రైస్, చపాతీ, ఒక రెండు కర్రీస్, ఒక పప్పు ఇచ్చారు. ఇక్కడ పప్పు ఏంటంటే నీళ్ళల్లో ఉంటుంది అన్నమాట పప్పు. అప్పడాలు, ఆనియన్స్, ఇది ఒకటి ఉల్లి చట్నీలా ఉంది, మజ్జిగలా ఉంది. ఇంకంతే గాయస్ రైస్. ఇది ఇది వచ్చేసి ఒక్కొక్కటి నూట ముప్పై రూపాయలు పడింది. రెండు పార్సల్ ఆర్డర్ పెట్టాం. ఈ ఆల్రెడీ అయితే ఇదే మన ఫుడ్. జై శ్రీరామ్.
చాలా చాలా.